Hello Dear Homemakers, ఈరోజైతే చాలా యూస్ఫుల్ టిప్స్ని మీతో షేర్ చేస్తున్నాను. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయగలరు. మనకి ఒక్కొక్కసారి ప్లగ్ పాయింట్స్ అనేవి గాల్లో వేలాడుతూనే ఉంటాయి చాలా ఇళ్లల్లో. ఇలా ఛార్జర్లు గాల్లో దీపంలో పెట్టి మొబైల్ పెట్టినప్పుడు ఫోన్ ఒక్కొక్కసారి వచ్చి వైబ్రేట్ అయి పడిపోతూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లం అనేది మనకి ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు ఇలాంటి చిన్న టిప్ని అయితే పాటించవచ్చు. ఇలా మన ఇంట్లో ఏదో ఒక పనికిరాని డబ్బా అయితే ఉంటుంది. నేను మా చిన్నోడిది పాల డబ్బా తీసేసుకున్నాను. మీరు కూడా ఇంతకంటే చిన్న సైజును కూడా యూస్ చేసుకోవచ్చు. మొబైల్ కానీ లైక్ బ్లూటూత్ కానీ ఛార్జింగ్ పెట్టుకోవడం కోసం ఆ సైజు అయితే తీసేసుకోండి, పర్లేదు. ఇలా చూపిస్తున్నట్టు నాలుగు వైపులా మనకి ఎంత హైట్ సరిపోతుందో అంత కట్ చేసేసుకోండి. నాకైతే ఈ మాత్రం హైట్ ఉంటే సరిపోతుంది అక్కడ ప్లగ్ దగ్గర, అందుకు ఈ హైట్ని అయితే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత మనం దీన్ని అక్కడ అటాచ్ చేసేయచ్చు. మరి అటాచ్ చేయడానికి మనకి మేకులు కొట్టాల్సిన అవసరం లేదు, అలాగే ఏ పిన్స్ని అయితే మనం పెట్టాల్సిన అవసరమే లేదు. ఇలా చూపిస్తున్నట్టుగా కట్ చేసేయండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఒక్కోసారి మన కళ్ళెదురుగా అన్నీ ఉంటాయి, మనమే వాటిని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటాము. చూపించినట్టుగా ఇలా కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత ఒక పెన్సిల్ని కానీ మార్కర్ని కానీ ఏదో ఒకటి తీసేసుకొని మన ఏ రేంజ్లో అయితే హోల్స్ పెట్టుకోవాలనేది ఫస్ట్ ఒక డాట్ చేసేసుకొని ఇలా చూపిస్తున్నట్టు నేను పెన్సిల్తోనే పొడి చేశాను వీడియో కోసం, ఇంకా వేరే వెపన్స్ అన్నీ ఎత్తుక్కోలేక. మీరు కావాలంటే నీట్గా ఉండడం కోసం ఏ సూత్తోనైనా ఒక హోల్ అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత గట్టిగా ఉండే థ్రెడ్ని తీసుకోండి, పల్చగా ఉండి తెగిపోయేలా ఉండే కాకుండా నేను ఇట్లా ప్లాస్టిక్ థ్రెడ్ అయితే ఉంది అవైలబుల్గా తీసేసుకున్నాను. ఇలా కట్టేసేయండి. చిన్న ముక్క కాకుండా మీకు హైట్ అడ్జస్ట్మెంట్ అని చెప్పాను కదా, అలా హైట్ అడ్జస్ట్ చేసుకొని మీకు ఎంత వీలైతే అంత థ్రెడ్ని అయితే తీసి కట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని అట్లా చూపించినట్టు ఆ ప్లగ్కే వేలాడదీసేయండి, ఏం ప్రాబ్లం ఉండదు. మన ఏ హ్యాంగింగ్ ఛార్జింగ్ అయిపోయిన తర్వాత ఈ డబ్బాని అయితే ఇక్కడ నుంచి తీసేయడం కూడా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అయితే మనం డైలీ వాషింగ్ మిషన్ యూస్ చేస్తూ ఉంటాం. ముఖ్యంగా నాలా కిచెన్లో కనుక మీ వాషింగ్ మిషన్ ఇరుక్కుంది అంటే కనుక తప్పదు, ఇంకా పక్కనే ఉంటుంది వాష్రూమ్ కాబట్టి. అప్పుడు మనం డైలీ ఏదో ఒక లిక్విడ్లు తెచ్చి క్లీన్ చేయడం కష్టమే. ఇంట్లో కనుక మీకు నాలాగా ఎక్స్పైర్ అయిపోయిన శానిటైజర్ ఉంటే కనుక ఏం లేదు, రెండే రెండు చుక్కలు వేసేయండి, నీట్గా క్లీన్ అయిపోతుంది. ముఖ్యంగా ఇలాంటి గ్లాస్ సర్ఫేసెస్ అయితే నీట్గా క్లీన్ అయిపోతాయండి. చూసారా, మొత్తం డస్ట్ అంతా రిమూవ్ అయిపోయింది. ఇలాగే లోపల వైపు కూడా మీరు క్లీన్ చేసేయచ్చు గ్లాస్ని అయితే. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. మన ఇళ్లల్లో మిక్సీ జార్ మూతకి ఉన్న రబ్బర్ అయితే లూజ్ అయిపోయి వేసే చట్నీలన్నీ గోడెక్కిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ చిన్న టిప్ని అయితే ఫాలో అవ్వండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మన ఇంట్లో యూజువల్గా మనం పెట్టుకునే రబ్బర్స్ ఉంటాయి కదా, చిన్నవి లేదా పెద్దవి. పెద్ద జార్కి అయితే పెద్దవి, చిన్న కప్పుకి అయితే చిన్నవి వేయండి. ఇట్లా ఆ రబ్బర్ కిందగా మనం వేసే రబ్బర్ల వల్ల ఆ ఎలాస్టిక్ అనేది కాస్త బిగుతుగా అయ్యి మనం జార్కి అటాచ్ చేసి ఏదైనా చట్నీ మనం మిక్సర్ వేసినప్పుడు బయటికి రాకుండా అడ్డుకుంటుందండి. మన టిప్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.
బట్టలన్నీ వాషింగ్ మిషన్లోకి వేసేసినా కూడా ఈ డోర్ మ్యాట్స్ పిండే పని అయితే మనకు ఉంటుంది. ఇవి వారానికి 15 రోజులకి ఒకసారి ఉతుక్కుంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు పెద్ద శ్రమ లేకుండా గోరువెచ్చటి నీళ్ళల్లో కాస్తంత కల్లుప్పు, అలాగే కొద్దిగా లైమ్ సాల్ట్ దొరుకుతుంది కదా, అది సర్ఫ్ వేసేసి బాగా కలిపేసి ఈ డోర్ మ్యాట్స్ అన్నీ నానపెట్టి ఒక half an hour to 1 hour అట్లానే వదిలేసేయండి. మాదైతే రోడ్డు పక్కనే ఉంటుంది ఇల్లు, చాలా తొందరగా మాసిపోతూ ఉంటాయి. డోర్ మ్యాట్సే కాకుండా మనం ఫ్లోర్ క్లీన్ చేసుకునే ఏవైనా క్లాత్స్ కానీ వేసేసేయండి. ఇలా 1 అవర్ పాటు వాటిని ఒక పక్కకు వదిలేయడం వల్ల చాలా వరకు మురికి మనం అసలు ఉతకక్కర్లేదు, ఉతకకుండానే పోతుంది. చూపిస్తున్నాను కదా, మొత్తం మురికి అయితే కిందకి దిగిపోయింది. చేత్తో టబ్లోనే ఇలా ఇలా కాస్తంత రుద్దేసి బాగా పిండేసి తర్వాత మనం వాటర్తో ఇంకా జాడించేసుకోవడమేనండి. కింద వేసి రుద్దడము, కాలుతో మట్టడం అట్లాంటివి ఏం చేయక్కర్లేదు, ఈజీగా మురికంతా పోతుంది. చూడండి చాలా తెల్లగా వచ్చేసాయి. ఈజీగా క్లీనింగ్ ప్రాసెస్ అన్నమాట ఇది. పెద్ద మనకి టైం టేకింగ్ ప్రాసెస్ కూడా కాదు. ఇలా అన్ని క్లాత్లు అయితే చాలా తెల్లగా వచ్చేసాయి చూడండి, చాలా మురికైతే ఈజీగా పోయింది. నెక్స్ట్ టిప్ అయితే మనం వెల్లుల్లిపాయలని ఇంట్లో ఒలుచుకునేటప్పుడు కాస్త ఎక్కువ టైం అయితే తీసేసుకుంటూ ఉంటాయి. మనం ఖాళీగా ఉన్నప్పుడు ఒలిచేసుకుంటాము, కాస్తంత బిజీగా ఉన్నామంటే ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అవుతుంది, చాలా టైం వేస్ట్ కూడాను. ఒక్కొక్కసారి అయితే ఒలిచేటప్పుడు గోర్లు కూడా నొప్పి వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ టిప్ అయితే పాటించండి, మీకు చాలా టైం మిగిలిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఒక చిన్న కప్లోకి కాస్తంత గోరువెచ్చటి నీళ్లు తీసుకోండి, కాస్తంత వేడిగా ఉంటే సరిపోతుంది. ఇలా కొన్ని వాటర్ తీసేసుకొని వెల్లుల్లిపాయలన్నింటిని దానిలో వేసేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనం వేరే పని చూసుకొని వచ్చినప్పటికీ ఇవైతే కాస్తంత నాని తొక్కనైతే ఉబ్బేలా చేస్తాయి. అలా ఉబ్బేలా చేసిన తర్వాత మనం ఒలిచామంటే గనక ఉడకబెట్టిన బంగాళదుంపలు ఉంటాయి కదా, మనం ఒలుస్తూ ఉంటాము బాయిల్ చేసిన పొటాటోస్ని, ఈజీగా పీల్ ఎట్లా వచ్చేస్తుందో దీన్ని కూడా అంతే ఈజీగా వచ్చేస్తుంది. మన గోర్లు నొప్పి కావు, అలానే మన టైం కూడా వేస్ట్ కాదు. ఈ టిప్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మరికొంతమందికి షేర్ చేయండి. వీడియోని ఇక్కడ వరకు చూస్తున్నారంటే టిప్స్ నచ్చినట్టే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాము. మన ఇంట్లో సాధారణంగా వైట్, ముఖ్యంగా చెప్పుకోవాలంటే వైట్, అలాగే లైట్ కలర్స్ కూడానండి ఈ జాబితాలోకి చేరుతాయి. మనం బయటకి స్టిచ్చింగ్ ఇస్తాం కదా బ్లౌజెస్ అవి, వాళ్ళు ఒక్కొక్కసారి మంచిగానే వేస్తారు హుక్లు, కొన్ని చీప్ క్వాలిటీ హుక్లు కూడా ఒక్కొక్కసారి వేసిస్తూ ఉంటారు. అవి కొన్నాళ్ళకి మనం వాష్ చేయగా చేయగా రస్ట్ పట్టేస్తాయి. అలా రస్ట్ అయిపోయినప్పుడు మనం మడత పెట్టి పెడతాం కదా, అప్పుడు ఒక పార్ట్ నుంచి ఇంకో పార్ట్కి ఆ నలుపుగా ఉండే ఇనుము తుప్పు అనేది అంటుకుంటూ ఉంటుంది. అది చూడడానికి అంత బాగోదు. అలాంటప్పుడు ఇట్లాంటి ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, దీనిని తుప్పు పట్టినాకైనా లేదంటే ముందుగా అయినా కూడా ఇట్లా వేసేయచ్చు. మనకి తుప్పు స్టార్ట్ అవుతుంది అనే స్టేజ్లో ఇట్లా వేసేసామంటే కనుక ఆ తుప్పు పట్టుకునే తుప్పు అనేది మనకు అంటుకోకుండా ఉంటుంది. తర్వాత మనం తీరిగ్గా ఉన్నప్పుడు ఈ హుక్లను అయితే చేంజ్ చేసేసుకోవచ్చు. ఎమర్జెన్సీలో మనల్ని ఇట్లా ఈ నెయిల్ పాలిష్ అయితే కాపాడుతుందండి. నెక్స్ట్ టిప్ అయితే మన ఇంట్లో చాలా వరకు బ్యాంగిల్ కలెక్షన్స్ అయితే మనం పెట్టుకుంటూ ఉంటాము. మామూలుగా ప్లెయిన్ బ్యాంగిల్స్ విషయానికి వస్తే ఏ ప్రాబ్లం ఉండదు, వాటిని బయట పెట్టినా డస్ట్ పట్టినా కానీ. ఇలా కొంచెం కాస్ట్లీ బ్యాంగిల్స్, స్టోన్ బ్యాంగిల్స్ అయితే మాత్రము డస్ట్ పట్టేసి తర్వాత షైనింగ్ అనేది పోతుంది. కాబట్టి ఇట్లా ఒక యూజ్లెస్ బాటిల్ని అయితే తీసుకోండి. చాలా ఉంటాయి కదా మన ఇంట్లో వాడేసి పడేస్తున్న బాటిల్స్ని, అట్లాంటి వాటిల్లో ఒక మెత్తగా ఉండే బాటిల్ని తీసేసుకోండి. ఈ బాటిల్ పైన ఉండే ర్యాపర్ ఏదైతే ఉందో అది తీసేసేయండి. ఎందుకంటే మనకి బ్యాంగిల్స్ అనేవి ఎక్కడ ఉన్నాయని కనపడడం కోసమే, అందుకే నేను ర్యాపర్ని తీసేసాను. తర్వాత ఇందులో చూపిస్తున్న విధంగా పై భాగాన్ని అయితే కట్ చేసి రిమూవ్ చేసేసేయండి. మధ్యలో నుండి కత్తెరను పెట్టి నిలువుగా ఒక ఘాటులాగా మనం కింద వరకు కట్ చేసుకోవాలి, మొత్తం కాదు కింద వరకు. ఆ కింద ఉన్న భాగం అయితే అట్లా వదిలేసేయండి. ఇప్పుడు మొత్తం గాజుల్ని దీంట్లో మనం లైన్ వైజ్గా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. చూపిస్తున్నాను కదా, చాలా గాజులు పడతాయండి. దగ్గర దగ్గర నాకైతే ఒక 5 డజన్స్ పట్టాయి. నేనేదో మీకు చూపించడం కోసం పిచ్చి పిచ్చిగా అరేంజ్ చేసేస్తున్నా, కానీ మీరైతే పేర్ టు పేర్ అరేంజ్ చేసుకోవచ్చు. ఆ కటింగ్ అయ్యి నిలువుగా కటింగ్ చేసి పెట్టాం కదా, ఆ కటింగ్లో నుంచి మీకు ఏవి కావాలంటే అవి తీసేసుకొని వేసేసుకోవచ్చు, మళ్ళీ అడ్జస్ట్ చేసేయచ్చు. కావాలంటే మీరు ఆ కట్ చేసిన పీస్ని మూత పెట్టేసి ఇట్లా పెట్టడం వల్ల డస్ట్ పట్టకుండా ఉంటుంది. లేదంటే ఒక క్లాత్ని అయినా పైన వేసి పెట్టుకోవచ్చు. ఆ కట్ అయిన ముక్కనైతే మీరు యూజ్లెస్ అనుకోకండి, దాంతో కూడా మనకి చాలా యూజ్ ఉంది. ఎట్లా అంటే మనం ఎక్కువగా ఆయిల్ టిన్స్ ఎవరైనా తీసుకునే వారు ఉంటే గనక చిన్న చిన్న కంటైనర్స్లోకి ఆయిల్ పంపడానికి ఈ మూత అయితే బాగా పనికొస్తుంది. అలాగే చిన్న డబ్బాలు ఉంటాయి కదా, వాటిలోకి కొద్ది కొద్దిగా పెప్పర్ లాంటివి యాడ్ చేయడానికి కూడా ఈ మూత బాగా పనికొస్తుంది. బయట పడిపోకుండా మూత ఇది పెట్టి దానిలో మనం వంపడం.